ఇప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి బీసీలు మా బీసీ వాటా కావాలని కొట్లాడుతున్నా ఎవరు కూడా ఇంత మట్టి పట్టించుకున్న నాయకుడు లేడు. అట్టనే దేవేందర్ గౌడ్ గారు పాపం ఒకసారి మంత్రి పదవిని వదిలిపెట్టి కూడా బీసీల కోసం తిప్పలు పడ్డాడు. అప్పుడు చైతన్యం కాలేకపోయింది. ఇప్పుడు కులగణన ద్వారాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తున్నాడు. కులగణన ద్వారా యాభై ఆరు శాతం వచ్చింది కాబట్టి మా ఓటా మాకు ఇవ్వాలని ఖచ్చితంగా బీసీల ఓటా బీసీలకు ఇవ్వాలా. ఏ ఏ బీసీలు ఇంత మట్టికి రాజ్యాధికారంలో లేకపోయినా ఉన్నంత వర్గాలు మూడు మూడు శాతం ఆరు శాతం ఉన్న వర్గాలే పరిపాలిస్తున్నాయి కాబట్టి బీసీలంతా చైతన్యం కావాలా. చైతన్యమై మా బీసీలకు వచ్చే వాటాను ఖచ్చితంగా బీసీలు తీసుకోవాల్సిందే. ఇదివరకు తెలంగాణ ప్రభుత్వం రానప్పుడు ఎంతోమంది కొట్టారు తెలంగాణ కావాలని, రాలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చింది. అట్టనే ఈ బీసీలంతా ఇప్పుడు దాకా కొట్టాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ వారికి ఈ కులగణన ద్వారాగా వారికి శుభాకాంక్షలు చెబుతూ మాకు మాకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకపోతే ఏ ఏ పార్టీలైనా అనుభవిస్తాయి. ఖచ్చితంగా బీసీలకి రావాల్సిన వాటా రాకపోతే రాజకీయ నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీలన్నింటి కూడా ఎండగడతాం. ఖచ్చితంగా బీసీలందరినీ కూడగొడతాం. రాబోయే కాలంలో అన్ని వర్గాల్ని సమస్యలు చేసి బీసీలని రాజకీయంగా ఎదగటానికి.